హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము దట్టమైన అడవిలోకి మేము వెళ్తున్నాము. మేము వెళ్ళే దారి అయితే ఇలా మొత్తం దారి అయితే మూసుకొని పోయి ఉంది, చిన్న సందు లాంటిది ఉంది. ఇదే అండి కొండలు, చుట్టుపక్కల మొత్తం కొండలే ఉన్నాయి. పెద్ద దట్టమైన అడవి, ఇందులో జంతువులు జీవరాశులు చాలా ఉంటాయి. ఎవరో కాఫీ కూడా నాటుకున్నారు సిల్వర్ వేయకుండానే. కాఫీ తోటలు సిల్వర్ వేయకుండా ఇలా దట్టమైన అడవులు ఉన్న వాళ్ళు అయితే ఇలా కూడా వేయొచ్చు. చిన్న మార్గం నుండి అలా వస్తుంటే నీళ్ళు కూడా కనిపించాయి. రెండు కొండల మధ్య నుండి ఊట తేలుతుందన్నమాట. ఆ ఊట నుండి ఆ వర్షాకాలానికి వాగులా తయారైంది. చాలా నీళ్ళైతే ఎక్కువ వస్తుంది. ఈ దారి గుండా నడిచే వాళ్ళైతే ఈ నీళ్ళు దాహానికి తెచ్చుకోవచ్చు. అలాగే ఇక్కడ నుండి వ్యూ పాయింట్ అయితే ఎలా కనిపిస్తుందో చూడండి, చాలా అందంగా ఉంది కదా. ఆ కొండ చూడండి, ఆ రాయి ఎంత అందంగా కనబడుతుందో, అంత ఉదయాన్నే. కొండల మధ్య ప్రయాణం ఎంత భలే ఇంట్రెస్ట్గా ఉంది చూడండి. లొకేషన్ ఎలా ఉందో, మబ్బులు. మొన్న కొట్టిన వర్షానికి, తుఫానికి, గాలికి పెద్ద పెద్ద చెట్లే పడిపోయినాయి, కొమ్మల్లా విరిగిపోయినాయి చూడండి. ఇక్కడ నుండి అప్ అయితే ఉంది, ఘాటి ఎక్కాలి. రాళ్ళు రప్పలు దాటుకుని వెళ్ళాలి. ఇవన్నీ మామిడి చెట్లే. మామిడి టైంలో సీజన్లో అయితే ఆ కొండలో నివసించే జంతువులు ఇక్కడ నుండే మామిడికాయలను పండ్లను ఏరి తింటాయి. అలాగే మనుషులు కూడా దాని నుండి వచ్చే వాళ్ళు ఉంటారు, ఒక మామిడి పండ్లు తింటూ ఉంటారు. అడవి మామిడి పండ్లు భలే చాలా ఉంటాయి, తీయగా ఉంటాయి, కొన్ని పుల్ల పుల్లగా ఉంటాయి. చాలా చాలా పెద్ద చెట్లు ఉన్నాయి, చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు మేము వెళ్తున్న ఊర్లోకి అయితే ఇక్కడ నుండి రహదారి అనేది ఏర్పరచలేదు. ఇంకా చిన్న మార్గం లాంటిది ఉంది కానీ రోడ్ అయితే ఇంకా శాంక్షన్ అయింది, ఇంకా అవ్వలేదు. చూడండి అడవి ఎంత ఎలా ఉందో, ఒక్కడే నడవాలంటే చాలా భయంకరంగా కూడా ఉంది. దాడి చేసే సింహాలు అలాగే ఎలుగుబంట్లు కూడా ఉండొచ్చు. సూర్యుడు అయితే చిన్నగా ఉదయిస్తున్నాడు.
దారి అయితే ఇలా ఉంది, రాళ్ళు ఎలా ఉన్నాయో చూడండి. ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్లు లేని మార్గాలు ఇలానే ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి మీరు పెట్టుకోండి. దట్టమైన అడవుల కారణంగా ఊట అనేది తేలుతుంది, వర్షాకాలం కదా. ఇక్కడ నది లాంటిది ఉంది, మీకు చూపిస్తాను. ఇదే అండి, ఎంత మంచిగా నీళ్ళు వస్తున్నాయో.